ఏంట్రా ఇది? ఫైట్ చేసింది ఫైట్ చేసింది వీడు, సింపతిలు చూసిన వాడిగా. ఏంటి ఇది?
ఏనా నొప్పిగా ఉందా? వీడిని స్టోర్ రూమ్ కి పంపిస్తే బెటర్, నొప్పులు తగ్గిపోతాయి.
స్టోర్ రూమ్ ఎందుకు?
మందులు మందులు మందులు.
అంతకన్నా సూపర్ ట్విస్ట్ అటు చూడండి రా.
Prabha, hi Prabha, how are you? Prabha, ఎలా ఉన్నావు?
హాయ్ నిషా, ఎందుకు వచ్చావు? ఎలా వచ్చావు? సడన్గా వచ్చావు?
నేనే తీసుకొచ్చాను రా. గుడిలో కలిసింది, ఎక్స్కర్షన్ కి వచ్చిందంట. ఇంగ్లీష్ లో టకటకా అని మాట్లాడేస్తుంటే నాకు చాలా సంతోషం వేసి ఇంటికి తీసుకొచ్చేసాను. నీ జూనియర్ అంటగా దారిలో చెప్పింది. You two talking, I coming.
Thank you aunty.
English లో మాట్లాడితే వాళ్ళ నాన్న కూడా తీసుకొచ్చేది మీ అమ్మ.
సారీ ప్రభా, డాడీ అంతా చెప్పారు. What a great love story.
Nandini,
Nandini,
ఆ నందిని వేరు, ఈ నందిని వేరు.
నిషా రా, మా ఇంట్లో అందరిని ఇంట్రడ్యూస్ చేస్తాను.
మా వెళ్ళు లోపలికి, నువ్వు వెళ్ళు.
ఏంట్రా?
ఊరే స్వాతి ముత్యం, కోపం మునిగిందిరా.
ఏమైంది?
నిషా వెళ్ళి నందిని కలిస్తే
ఆ నందిని వేరు, ఈ నందిని వేరు అని చెప్పా.
ఓర్ని ట్యూబ్ లైట్ తది స్విట్జర్లాండ్ అని చెప్తే.
అమ్మా నిషా ఇక్కడ
నందినికి పరిచయం చేసి వచ్చాను రా, మాట్లాడుకుంటున్నారు.
ఓ
ఏమైంది వీడికి?
ఎందుకలా అబద్ధం చెప్పావు?
ఇదిగోమ్మా కాఫీ తాగు.
నేను వెళ్తున్నానండి.
రేయ్, దీనికి నిజం తెలిసిపోయిందిరా. దీని బాబుమని చంపేస్తాడు రా.
ప్రభా, ఒకసారి లోపలికి రా, నీతో కొంచెం మాట్లాడాలి.
ఒరే, ఏదైతే అదో ఎల్రా ఎల్రా.
నందిని, నందిని
ఎవరా అమ్మాయి? నీ క్లోజా?
నా జూనియర్. ఏ
సారీ ప్రభా, అసలేం జరిగిందంటే
You you are Nandini from Switzerland?
Yeah.
అనుకున్నాను ప్రభా అబద్ధం చెప్పాడు, రాస్కల్.
Nandini, Nandini,
I'm sorry, so sorry. ఏం చెప్పారు? If you don't mind, నేను కొంచెం బిజీగా ఉన్నాను. మీరు కింద ఆంటీతో మాట్లాడుతూ ఉంటారా? నేను వస్తాను. నేను అర్జెంట్గా ఫ్రెండ్తో చాటింగ్ చేస్తున్నాను. పాపం తను హర్ట్ అయి వెళ్ళిపోయినట్టుంది. I'm sorry Prabha.
అంటే తను చెప్పింది నువ్వేవి వెళ్ళదా? వెళ్ళదు కదా. మంచి పని చేసావు. అది పెద్ద ఫేవికోల్ నందిని, అంటుకుంటే ఆరేళ్ళు దాకా వదలదు. అందుకనే పిలిచావు అంతే కదా?
యా,
అంతే కదా? యా, సూపర్ న్యూస్ రామా. నిషా చెప్పింది ఏది నందిని వినలేదు.
నందిని విషయం విన్నా పెద్ద నష్టమేం లేదురా.
ఏ
మర్చిపోయావరా, ఈ రోజు లాస్ట్ డే కదా, నైట్ అందరూ వెళ్ళిపోతున్నారా.
ఈ ట్రిప్లో నాకు మంచి అల్లుడు దొరికాట్రా. రిషి నాకు బాగా నచ్చాడు.
మరెందుకురా ఆలస్యం? ఈరోజు వెళ్ళిపోతున్నాంగా, నందినితో మాట్లాడదాం పద.
ఈరోజు ఏమైనా సరే నందినికి నా లవ్ మ్యాటర్ చెప్పేస్తాను.
రే చెప్పు.
నువ్వు చెప్పు.
నువ్వే చెప్పు.
చెప్పరా.
అమ్మా నందిని, నీకు ముఖ్యమైన విషయం చెప్పాలి.
ప్రభా ఎక్కడ అంకుల్?
ఎందుకమ్మా?
ఏం లేదు, ఇప్పుడే వస్తాను.
నందిని, నందిని,
అన్నయ్య ఇట్రా ఇట్రా.
రే నేను అసలే టెన్షన్లో ఉన్నాను, వదులు.
నీకన్నా టెన్షన్లో ఉన్నాను. నా లైఫ్ మ్యాటర్ అన్నయ్య, నువ్వు మాత్రమే సాల్వ్ చేయగలవు, అందుకే నీతో చెప్తున్నాను.
ఏమైంది?
నేను ప్రకాష్ అనే అతన్ని ప్రేమించాను. తను రాత్రి ఫోన్ చేశాడు. ఆస్ట్రేలియాలో జాబ్ వచ్చిందంట.
Good, very good,
One lakh salary, ten days joining. ఈ లోపలే నన్ను మ్యారేజ్ చేసుకుని తీసుకెళ్తానంటున్నాడు.
సూపర్ సూపర్ ఓ సూపర్. నీ పనే బాగుంది. ఇప్పుడు ఈ విషయం బాబాయ్కి చెప్పి ఒప్పించాలి అంతే కదా?
అది కాదన్నయ్య, ప్రకాష్ పేరెంట్స్ మనీ మైండెడ్. నేను యాభై లక్షల కట్నంతో వెళ్తే వాళ్ళ పేరెంట్స్ నన్ను గౌరవిస్తారని చెప్పాడు. అందుకని
తను నిన్ను లవ్ చేస్తున్నాడా, నువ్వు తీసుకెళ్ళి కట్నాన్ని లవ్ చేస్తున్నాడా?
ప్రాక్టికల్గా ఆలోచించన్నయ్యా, ఆ కట్నంతో వెళ్తే నాకు అక్కడ గౌరవం ఉంటుంది, సుఖపడతాను. అందుకే కన్విన్స్ అయ్యాను.
ప్రేమించాక ఇంత సెల్ఫిష్ ఎలా అయిపోతారే?
బాబాయ్ నేను చదివించడం చాలా కష్టపడ్డాడు కదా, సడన్గా పెళ్ళంటే ఇప్పుడు ఇప్పుడు డబ్బులు ఎలా వస్తాయి?
అదే నేను అడుగుతున్నాను. కూతురు పెళ్ళిడికొచ్చిందన్న కనీస జ్ఞానం కూడా లేకుండా బిజినెస్ బిజినెస్ అంటూ ఉన్న డబ్బంతా పోగొట్టాడు. చివరికి ఈ ఇల్లు తప్ప ఏమీ మిగల్చలేదు. ఈ ఇల్లు అమ్మేసి నా పెళ్లి చేయమని నాన్నకు చెప్పన్నయ్యా.
నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా? బాబాయ్ ఇల్లు అమ్మేస్తే ఈ వయసులో ఎక్కడుంటాడు?
నాకు పెళ్లి చేయాలంటే ఇల్లు అమ్మడం తప్ప వేరే మార్గమే లేదు. ఆ అమ్మేదేదో ఇప్పుడే అమ్మేయొచ్చుగా. ఈ ఛాన్స్ మిస్ అయితే ఇంత మంచి సంబంధం నాకు దొరకదు. నేను డైరెక్ట్గా అడిగితే వంశపారంపర్యంగా వస్తున్న ఇల్లు అమ్మకూడదు అని నసపెడతాడు. నువ్వంటే ఆయనకిష్టం, అందుకే నిన్ను హెల్ప్ అడుగుతున్నాను. ప్లీజ్ అన్నయ్య, నాన్నని ఎలాగైనా కన్విన్స్ చేయవా?
సరే నేను మాట్లాడతాను. బాబాయ్ నీతో పనుందిరా.
ముఖ్యమైన పనిలో ఉన్నారా?
నువ్వు రా ముందు లే.
అరే ఏమిట్రా అంత ముఖ్యమైన విషయం?
ప్రకాష్ అని నా ఫ్రెండ్, చాలా మంచోడు.
ఆహా,
ఆస్ట్రేలియాలో జాబ్, శాలరీ ఎంత అనుకుంటున్నావు? నెలకి లక్ష రూపాయలు. పెళ్లి చేసుకుని పది రోజులు వెళ్ళిపోదాం అనుకుంటున్నాడు. ప్రసన్నకు మంచి జోడి, సంబంధం మాట్లాడమంటావు బాబాయ్?
చెల్లెల గురించి ఎంత బాధ్యతగా ఆలోచించావురా. కుర్రాడు మంచివాడని నువ్వు చెబుతున్నావు కాబట్టి ఈ సంబంధం గురించి అనుమానించాల్సిన అవసరం లేదు.
కానీ వాళ్ళు కట్నంగా యాభై లక్షలు అడుగుతున్నారు బాబాయ్.
యాభై లక్షలే? అయితే ఇల్లు అమ్మేద్దాం.
అదేంటి బాబాయ్, ఈ ఇల్లు అంటే నీకు ప్రాణం కదా?
కావచ్చు, మంచి సంబంధం కదా. నా కూతురు సుఖం కన్నా నాకేది ముఖ్యం కాదురా. ఇల్లు అమ్మేసి ప్రసన్న పెళ్లి చేసేద్దాం. కానీ ఈ విషయం ప్రసన్నకు తెలియకూడదు.
ఎందుకు బాబాయ్?
ఈ ఇల్లంటే నాకు ఇష్టమని అమ్మనివ్వదు. పైగా పది రోజుల్లో పెళ్ళంటే నన్ను వదిలి వెళ్ళలేక పెళ్లి ఒప్పుకోదురా.
ఎందుకు ఒప్పుకోదు? నేను ఒప్పిస్తాను.
ప్రభా
నువ్వు మాట్లాడుకో, నేను ఒప్పిస్తాను.
అరే
ప్రసన్న రా. బాబాయ్ నేను నీకు మ్యాచ్ ఫిక్స్ చేశాం. పేరు ప్రకాష్, ఆస్ట్రేలియాలో జాబు, వన్ ల్యాక్ శాలరీ. నా క్లోజ్ ఫ్రెండ్ అమ్మా, చాలా మంచి సంబంధం.
వద్దన్నయ్యా, మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నాకు ఈ పెళ్ళి వద్దు.
ఒప్పుకోమ్మా. ఈ అవకాశం మిస్ అయిందంటే ఇంత మంచి సంబంధం మళ్ళీ దొరకదు.
అది నాన్నంటే.
నాన్న, నాన్న,
అమ్మా ఊరుకో తల్లి, ఊరుకో అమ్మా, ఊరుకో తల్లి, ఊరుకో, ఏడవకు, ఊరుకో తల్లి. ఆడపిల్ల అన్న తర్వాత ఇంకో ఇంటికి వెళ్ళాల్సిందే కదమ్మా. ఊరుకోమ్మా, ఊరుకో. చూసావుట్రా పెళ్ళంటే ఎలా ఏడుస్తుందో.
నాకు ఈ పెళ్ళొద్దు నాన్న.
తప్పమ్మా, అలా అనకూడదు.
అమ్మమ్మ అలా అనుకో, నేను బాబాయ్ ఫిక్స్ అయిపోయాం, ఈ పెళ్లి జరగాలి.
వద్దన్నానుగా, నాకు ఈ